Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఇరవై రెండో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు, అలాగే గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు అనేది ముందు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ ఎక్కడ మార్కెట్ అనేది స్లోగా ఏం పోలేదు ఫ్రెండ్స్. నిన్నట్లాగే చాలా అంటే చాలా ఫాస్ట్గా పోయింది. ధరలు కూడా నిన్నట్లాగే వెళ్ళాయి. పన్నెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది గుర్రంకొండ మార్కెట్, ఇరవై ఐదు కిలోల బాక్స్. ఇంకా మొలకల చెరువు అంటావా, ఇరవై కిలోలు ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి. నిన్నటి మీద కొద్దిగా స్లోగా అయితే మార్కెట్ జరిగింది ఈరోజు. ఎందుకంటే తెల్లారితో వర్షం పడి కాయలు కొంచెం మచ్చలు, క్వాలిటీ తగ్గిందనేసి రేట్లు కొద్దిగా అయితే డౌన్ అయితే అయినాయి. అయినా వెయ్యి రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది. వెయ్యిన్ని ఇరవై రూపాయలు ఏమో టాప్ ధర పోయింది మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా గుర్రంకొండ అప్డేటు, మొలకల చెరువు అప్డేట్ నిన్న సాయంత్రం ఎలా ఉన్నాయో. ఇప్పుడు కలికిరి మార్కెట్ చూసుకుంటే స్టాకు నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ ఏం పెరగలేదు, కాకపోతే ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్న కూడా ఏడు వందలు అయితే టాప్ ధర అయితే పోయింది. ఈ రోజు ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడ మార్కెట్ అనేది ఆరు గంటలకంతా స్టార్ట్ అయిపోతుంది. ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది మార్కెట్కి వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. అలా స్టాక్ పెరిగిన ధరలు వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.